హలో అండి, నేను మీ కోల్కతాలో తెలుగు అమ్మాయి. వెస్ట్ బెంగాల్లో దివాళీ షాపింగ్ ఎలా ఉంటుందో మరి చూసేయండి, స్కిప్ చేయకుండా. దివాళీ ముందు రోజు నైట్ మా దివాళీ షాపింగ్ అండి. ఇక్కడ ఈ బొమ్మలు చూసారా, వీటిని ఏమంటారు, విగ్రహాలు అనాలో బొమ్మలు అనాలో తెలియదు కానీ ఎంత బాగున్నాయో కదండి. ఇంకా శివుడు, ఇంకా కాళీమాత, ఇంకా వినాయకుడు ఫొటోస్ కూడా అక్కడ ఉన్నాయి. ఎంత బాగున్నాయో కదా. మధ్యలో ఇంకా క్యాండిల్స్ పెట్టేసరికి మంచి లుక్ అయితే వచ్చాయి. ఇక్కడ ఇంకా ఈ దివాళీ సెట్ చూడండి, ఇంకా దీపాలు ఎంత బాగుందో ఈ సెట్ అయితే. చాలా బరువుగా ఉందండి, మొత్తం మట్టితో చేసిందే ఇది, ప్లాస్టిక్ కాదు. చూడండి చాలా వెరైటీస్ దీపాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు, మొత్తం ఫుల్ డెకరేట్ చేసుకుంటారండి. ఎక్కువ క్రాకర్స్ కన్నా వీళ్ళు ఇంకా ఈ దీపాలు ఇంకా డెకరేషన్తో వీళ్ళు చాలా ఫుల్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఎక్కువ క్రాకర్స్ అయితే యూజ్ చేయరు. ఇక్కడ ఈ సెట్ చూడండి, పసుపు కుంకుమ వేసుకునే సెట్ ఎంత బాగుందో, మట్టిదే అది. మెయిన్గా వచ్చేసి ఇక్కడ విగ్రహాలు పెట్టుకుంటారండి ప్రతి ఇంట్లో దివాళీ రోజు. ఇంకా కాళీ పూజ చేసుకుంటారు, కాళీమాతకి ఇంకా పూజ చేసుకుంటారు. అలా చిన్న చిన్న విగ్రహాలు అయితే పెట్టుకుంటారండి. ఎక్కువ లైటింగ్స్ పెట్టుకుంటారు ఇంటి ముందు అయితే, ప్రతి ఒక్క ఇంటి ముందు డెకరేట్ చేస్తారు అలా లైటింగ్స్తో. ఇక్కడ చూడండి ఎంత మోడల్గా ఉన్నాయి దీపాలు పెట్టుకునేవి, చాలా బాగున్నాయి అసలు, వెరైటీ వెరైటీగా. చూడండి ఇలా హ్యాంగింగ్ చేసుకునేవి మట్టితోనే ఎంత బాగా క్రియేట్ చేశారో కదా, చాలా బాగుంది అసలు. ఇంకా దివాళీ రోజు వీళ్ళకి స్పెషల్ ఏంటంటే ఆ రోజే కాళీమాత పూజ అయితే పడిందండి. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే పెట్టుకుంటారు, కాళీమాతకు పూజ చేసుకుంటారు. అదే రోజు కాళీ పూజ అయితే పడింది. దివాళీ ఇంకా కాళీ పూజ ఇంకా ఫుల్గా అసలు వీళ్ళకి మామూలుగా ఉండదు. ఇక్కడ చీపుర్లు చూసారా, దివాళీ ముందు రోజు నైటే ఇంకా ధనత్రయోదశి కదా, వీళ్ళు ఫుల్గా చీపుర్లు అయితే అమ్ముతారండి. ప్రతి ఒక్కరు చీపురు అయితే కొనుక్కొని వెళ్తారు. ఇవన్నీ క్రాకర్స్ అండి. ఇక్కడ పేల్చేవి చాలా తక్కువ ఉంటాయి. ఇంకా క్రాకర్స్ మొత్తం ఫుల్గా పేల్చేది ఒక్కటి కూడా ఇక్కడ లేదండి తీసుకుందామంటే. దీపం చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది, మంచిగా డిజైన్ చేశారు. ఇంకా మేము అలా కొన్ని క్రాకర్స్ అయితే తీసుకున్నాం కొద్దిగా అయితే. ఇక్కడ ఈ గ్యాస్ బాంబ్ చూసారా, వెరైటీగా ఉంది కదా, బాగుంది అని అలా తీసుకున్నాం. చాలా బాగుంది అసలు, వెరైటీగా ఎప్పుడు చూడలే ఇంతవరకు. మీరు ఎప్పుడైనా అలాంటి గ్యాస్ బాంబ్ అయితే చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూడడము. ఇక్కడ క్రాకర్స్ కన్నా దీపాలే ఎక్కువ అమ్ముతారండి. చూసారా, కొద్దిగా క్రాకర్సే ఉన్నాయి కానీ దీపాలు మాత్రం చాలా ఫుల్గా ఉంటాయి. అలా మేము కొన్ని అయితే క్రాకర్స్ అయితే తీసుకున్నాం, కొద్ది కొద్దిగా అన్నీ తీసుకున్నాం, అలా ఎక్కువేం కాదు. అలా మా షాపింగ్ అయిపోయాక ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అలా వెళ్తుంటే ఇంకా ఆ రోజు ధనత్రయోదశి చాలా ఫుల్గా ఇల్లు లక్ష్మీ పూజ చేసుకుంటారండి చాలా చక్కగా. ఇంకా ఆ రోజు ఫుల్ రోడ్లు అయితే ఫుల్ బిజీగా ఉంటాయండి. మళ్ళీ వేరే దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ స్పెషల్గా కొంచెం వెరైటీగా ఏమైనా ఉంటాయని చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ చూసారా లైటింగ్స్ చాలా ఫుల్గా అమ్ముతారు ఆ రోజు ప్రసాదాలు దేవుడికి. ఆ రోజు ధనత్రయోదశి కదా, ముందు రోజు నైట్. ఇక్కడ చూసారు కదా చిన్న దేవుడు ముంతలు అయితే ఇలా అమ్ముతారండి. చాలా ఫుల్గా కొనుక్కొని వెళ్తారు వీళ్ళు. వీళ్ళకి అదో సెంటిమెంట్ అనమాట. గోల్డ్ అలా ఎలా తీసుకుంటారో ఇలా చిన్న చెంబుల కోసం ఫుల్గా ఎంత జనాలు చూసారు అక్కడోట.
ఇలా చీపుర్లు ప్రతి ఒక్కరు ఆ చీపురు ఇంకా ఆ చిన్న చెంబు ఆ దేవుడి కోసం అలా తీసుకెళ్తారు. ఇక్కడ దీపాలు కొంచెం వెరైటీగా ఉన్నాయని ఇక్కడ దీపాలు తీసుకుందామని వచ్చాము. చూసారు ఆ చుట్టూ ఆ పూల దండలు డెకరేషన్ కోసం ఎలా ఉన్నాయి అసలు ఫుల్గా. ప్రతి ఒక్కరి దగ్గర ఆ డెకరేషన్ సామాన్లు ఇలా దీపాలు అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయండి. ఆ రోజు ఇంకా ధనత్రయోదశి కావడంతో ఫుల్ రోడ్లు అసలు ఖాళీ లేదు, ఫుల్ బిజీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ నార్మల్ దీపాలే ఇలా కలర్స్ వేసుకుని డబల్ కాస్ట్ అయితే పెడతారు. ఇంకా మనం నార్మల్ దీపాలు తీసుకుని మనమే కలర్స్ వేసుకుంటే సరిపోద్ది కదా, అంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. నాకు అలా అనిపించింది అక్కడికి వెళ్ళి చూసేసరికి. కానీ మనకు కొంచెం బద్ధకం కదా అలా అని కొనేస్తాం. ఇక్కడ విగ్రహాలు చూడండి, చూసారా ఇలా ప్రతి ఒక్క ఇంటి ముందు అలా లైటింగ్స్తో డెకరేట్ చేసుకుంటారండి. విగ్రహాలు ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా అందంగా ఉన్నాయి కదండి. చూసారా వెస్ట్ బెంగాల్లో దివాళీ షాపింగ్ ఎలా ఉంటుందో, మొత్తం స్ట్రీట్ షాపింగే అనుకోండి. చూడండి మనకంటే వీళ్ళు కొంచెం వెరైటీగా అన్ని అమ్ముతున్నారు కదా. ఫుల్ డెకరేషన్ సామాన్లు అయితే ఉంటాయండి. దీపావళి క్రాకర్స్లు చాలా తక్కువ ఉంటాయి, డెకరేషన్ ఐటమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. బాగుంటుందండి, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఫుల్ చీపుర్లు. ఇంకా ధనత్రయోదశి కదా, ఇంకా లక్ష్మీదేవికి సంబంధించినవన్నీ ఇలా అమ్ముతున్నారు. ఇవి ఎవరికైనా తెలుసా? వెరైటీగా కనిపిస్తున్నాయి, ఇవేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ క్యాండిల్స్ చూడండి, మంచి ఫ్లవర్స్లా మోడల్ మోడల్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. క్యాండిల్స్ చాలా బాగా చేశారు కదా, అన్ని అచ్చులే బాగున్నాయి చూడడానికి అయితే వెరైటీగా. ఎలా అనిపించింది వీడియో? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.